హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం తెలుగు వ్యాకరణాంశంలో క్రియను గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు వీడియోస్లో మనం నామవాచకం మరియు సర్వనామం గురించి ఉదాహరణలతో చెప్పుకున్నాం కదా. ఈరోజు వీడియోలో మనం క్రియను గురించి ఉదాహరణలతో సహా చెప్పుకుందాం. క్రియ అంటే ఏంటో చూడండి. తెలుగు వ్యాకరణంలో క్రియ అనేది ఒక వాక్యంలో పనిని, చర్యను లేదా స్థితిని సూచించే పదం. ఒక వాక్యంలో ఉన్న పని లేదా స్థితిని గురించి తెలియజేసే పదాన్ని క్రియ అని అంటారు. ఉదాహరణ చూడండి. ఉదాహరణకు క్రియాపదాలు చూడండి. నడవడం, తినడం, పడుకోవడం, రాయడం, చదవడం, చేయడం, తిరగడం, ఇవ్వడం, వెళ్ళడం, రావడం, తాగడం మొదలైనవి. ఉదాహరణకు చూడండి. ఒకటోది, రాము బజారుకు వెళ్ళాడు. ఇక్కడ రాము అనేది మనకు నామవాచకము, వెళ్ళాడు అనేది క్రియ. ఇక్కడ మనం క్రియను గుర్తించాలి. వెళ్ళడం, వెళ్ళాడు ఇవన్నీ మనకు క్రియ కిందకు వస్తాయి. రాము చేసిన పని ఏంటి? బజారుకు వెళ్ళడం. వెళ్ళాడు అనేది క్రియ. దీన్ని మనం అండర్లైన్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ చూడండి. సీత పాట పాడుతుంది. సీత చేస్తున్న పని ఏంటి ఇక్కడ? పాట పాడడం. పాడుతుంది అనేది క్రియ. రవి అన్నం తింటున్నాడు. రవి ఏం చేస్తున్నాడు? అన్నం తింటున్నాడు. ఇక్కడ తింటున్నాడు అనేది క్రియ. నాలుగో చూడండి. గీత పుస్తకం చదువుతుంది. గీత పుస్తకం చదవడం. చదవడం అనేది ఇక్కడ జరుగుతున్న పని. అందుకని మనం ఇక్కడ చదువుతుంది అనే దాన్ని క్రియని అండర్లైన్ చేసుకోవాలి. ఐదోది చూడండి. రాజు పాఠశాలకు వెళ్ళాడు. రాజు ఎక్కడికి వెళ్ళాడమ్మా? పాఠశాలకు వెళ్ళాడు. వెళ్ళాడు అనేది ఇక్కడ జరిగిన పని. అందుకని వెళ్ళాడు అనే దాన్ని మనం అండర్లైన్ చేసుకోవాలి. ఇక్కడ అండర్లైన్ చేసిన పదాలన్నీ క్రియాపదాలు. ఈ విధంగా మనము ఇచ్చిన వాక్యం నుంచి క్రియాపదాలను గుర్తించాలి. తెలుగులో క్రియలను రెండు విధాలుగా విభజించవచ్చు. అవి ఒకటి సకర్మక క్రియలు, రెండు అకర్మక క్రియలు. ఉదాహరణకు చూడండి. రాము పుస్తకం చదివాడు. ఇక్కడ మనకు రాము అనేది కర్త, కర్త అంటే సబ్జెక్ట్. పుస్తకం అనేది కర్మ, కర్మ అంటే ఆబ్జెక్ట్. చదివాడు అనేది క్రియ, క్రియ అంటే verb. ఇప్పుడు మనకు సకర్మక క్రియలో ఇచ్చిన వాక్యంలో క్రియతో పాటు కర్మ ఉంటే అది సకర్మక క్రియ. తర్వాత చూడండి. అతను అన్నం తిన్నాడు. ఇక్కడ అతను అనేది కర్త, అన్నం అనేది కర్మ, తిన్నాడు అనేది క్రియ. మనకు ఇచ్చిన క్రియలో అన్నం అంటే కర్మ అనే పదం ఉంది, అందువలన ఇది సకర్మక క్రియ. తర్వాత చూడండి, నేను బంతిని విసిరాను. బంతిని విసిరాను, బంతి అనేది కర్మ. ఈ వాక్యంలో కూడా కర్మ ఉంది కాబట్టి ఇది సకర్మక క్రియ. అతడు నీళ్లు తాగాడు. అతడు అనేది సబ్జెక్ట్ అంటే కర్త, నీళ్లు అనేది కర్మ అంటే ఆబ్జెక్ట్, తాగాడు అనేది క్రియ అంటే వర్బ్. ఇక్కడ మనకు ఆబ్జెక్ట్ నీళ్లు అనేది వస్తుంది కాబట్టి ఇది సకర్మక క్రియ.
అకర్మక క్రియ అంటే ఏంటో చూడండి. కర్మ లేకుండా కేవలం క్రియ మాత్రమే ఉండే వాక్యాలను అకర్మక క్రియ అంటారు.
ఇక్కడ మనకు పక్షి ఎగురుతుంది. ఇక్కడ పక్షి అనేది కర్త, ఎగురుతుంది అనేది క్రియ. ఈ వాక్యంలో మనకు కర్మ అనేది ఎక్కడా లేదు. అంటే పక్షి ఎగురుతుంది, ఇక్కడ కర్మ అనేది లేదు కాబట్టి, కర్మ అనే పదం లేదు కాబట్టి ఇది అకర్మక క్రియ. తర్వాత చూడండి, అతను నిద్రపోతున్నాడు. ఇక్కడ కూడా మనకు కర్త క్రియ ఉంది కానీ కర్మ అనే పదం లేదు. అతను అంటే కర్త, నిద్రపోతున్నాడు అంటే క్రియ. ఇది మనకు అకర్మక క్రియ అవుతుంది. తర్వాత చూడండి, నేను నవ్వుతున్నాను. నేను అంటే కర్త, నవ్వుతున్నాను అంటే క్రియ. ఇక్కడ మనకు ఆబ్జెక్ట్ లేదు, అందుకని ఇక్కడ కర్మ లేదు కాబట్టి ఇది కూడా అకర్మక క్రియ. బాలుడు ఏడుస్తున్నాడు. బాలుడు అంటే కర్త, ఏడుస్తున్నాడు అంటే క్రియ. ఇక్కడ కూడా మనకు కర్మ లేదు కాబట్టి ఇది అకర్మక క్రియ అవుతుంది. ఆమె చదువుతుంది. ఆమె అనేది కర్త, చదువుతుంది అనేది క్రియ. ఇక్కడ మనకు కర్మ అనే పదం లేదు కాబట్టి ఆమె చదువుతుంది అనేది అకర్మక క్రియ అవుతుంది.
ఒక మాటలో చెప్పాలంటే సకర్మక క్రియకు కర్మ ఉంటుంది, అకర్మక క్రియకు కర్మ ఉండదు. తెలుగు వ్యాకరణాంశానికి సంబంధించిన వీడియోస్ మా యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో ఇవ్వడం జరిగింది.